విశాఖ ఉత్తర నియోజకవర్గం గుడ్ మార్నింగ్ నార్త్ కార్యక్రమంలో భాగంగా నలభై వార్డు నరసింహనగర్, పోర్ట్ క్వార్టర్స్, లక్ష్మీనారాయణపురం, వాసుదేవనగర్ ప్రాంతంలో విశాఖ ఉత్తర నియోజకవర్గం సమన్వయకర్త రాష్ట్ర నెడ్ క్యాప్ చైర్మన్ శ్రీ కె.కె రాజు గారు, డిప్యూటీ ఫ్లోర్ లీడర్ కంపా హనుక్ గారితో కలిసి క్షేత్రస్థాయి పర్యటన చేశారు. ఈ సందర్భంగా బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్టులు మరియు పలు అభివృద్ధి పనులను పరిశీలించారు.
రాములా
ఇది మిషన్.
ఇగో, వచ్చే నెల వచ్చే నెల నుంచి ఎవరు సుట్టగా సుట్టగాలిస్తే పెన్షన్ నీకు సుట్టేది ఆ? సుట్ట గుప్పమని లాగితే
హలో,
అన్ని బాగానే ఉన్నాయి. వాటర్ అన్ని బాగానే వస్తున్నాయా? వస్తున్నాయా?
అన్నీ ఏటి లేవండి, అన్ని బాగానే ఉన్నాయి.
ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఉమ్, ఎలా ఉంది జగన్ గారి పరిపాలన?
బాగుందండి.
అందరూ మళ్ళీ మనం గెలిపించుకోవాలండి జగన్ గారు, మన అందరూ కలిసి.
అతనే వస్తాడండి మళ్ళీ.
ఇక్కడ ఈయన ఎవరు
ఎలా ఉన్నాయి రోడ్లు? ఎలా ఉన్నాయి
తెలుసు, పేరు మర్చిపోయాను.
తెలుసండి? కె.కె రాజు గారు.
కె.కె రాజు గారు ఎమ్మెల్యేగా చేస్తున్నారు పని.
అలాగే
రోడ్లు? రోడ్లు ఎలా ఉన్నాయి?
రోడ్లు బాగానే ఉన్నాయి, బాగా చేశారండి.
అమ్మా
మనం ఈయనకు మనుషులు పర్లేదు సార్.
నమస్తే అమ్మా, బాగున్నా?
మొన్న వచ్చాను, ఆఫీస్కి వచ్చాను.
అవును అవును అవును.
అందుకే సార్ కొద్దిగా మాకైతే హెల్త్ బాగోలేదు సార్.
ఆ.
ఇప్పటికి ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది.
ఎవరు వాలంటీర్ ఎవరు ఇక్కడ?
మేము ఎప్పటి నుంచో జగన్ అభిమానులు సార్. మేము ఇప్పుడే కాదు, అలా అప్పటి నుంచి ఓట్లు మేము ఎక్కువ పర్సెంట్ మేమే వేస్తాం.
ఉమ్, ఉమ్.
ఎక్కువ పర్సెంట్ మాకు ఏ
నాకు ఆ నాయుడికి ఇచ్చావు కదా కిరణం, రాసుకో అమ్మా.
కిరణ్
చూసుకుని దగ్గర నుంచి చేయించుకోండి. బాగా
బాబు గడ్డ కొట్టి పడిపోయింది. ఎన్ని సంవత్సరాలు అయ్యింది శివార్లు, ఎన్ని
ఏది గార్డెన్ పెట్టారు.
సార్
ప్రభా ఇది ఈ మొక్క అప్పుడు మనమే చేయించాం కదా, మిగతా మొక్క కూడా పెట్టారు, చేయిస్తాను
సంవత్సరాలు అయ్యింది. బాగా ఇదైపోయింది.
అయితేమ్మా
చేయిస్తాను. అన్నీ వస్తున్నాయి, బాగానే ఉంది కదా? ఏమైనా సమస్యలు ఉన్నాయా? ఎలా ఉంది జగన్ గారి పరిపాలన? బాగుందా? మరి మీరు అందరూ గట్టిగా పేదల పక్షపాతి అయినా మన పిల్లల భవిష్యత్తు కోసం గట్టిగా నిలబడాలి. మీరు ఎలా వేస్తారు అందరికీ కూడా చెప్పాలి.
ఇవన్నీ మన స్టాండర్డ్ ఓట్లు.
చంద్రబాబు నాయుడు చేసే దుష్ప్రచారాన్ని మనం గట్టిగా తిప్పికొట్టాలి.
మా గడ్డ కొట్టి చూడండి బాబు.
సరే, అలాగే
చాలా
మీరు రిస్టోరేషన్ చేసేస్తారు, దగ్గర నుంచి చేయించుకోండి. అవి చేసుకుంటూ వస్తున్నారు అన్ని ఒకటి ఒకటి
అయితే ఏం పది అయిపోతుంది. ఇది మూడే ఉన్నాయి.
అన్ని చేసుకుంటూ వస్తున్నారు ఒకటి ఒకటి. నమస్తే అమ్మ.
ఇప్పటికి అయిపోను, వీలే పది రోజులు ఆగమను.
అంటే పండగ ముందు ఫస్ట్.
పండగ ఉందనా?
పండగ ఆపాం.
అదే అదే.
మళ్ళీ రా. బాగుందా? ఎలా ఉంది?
బాగానే ఉందండి.
బాగుందా? నీళ్లు బాగుంటున్నాయి కదా, మంచి నీళ్ళు.
మంచిగా బాగానే ఉంది.
ఎలా ఉంది? పథకాలు అవి వస్తున్నాయా?
ఎవరమ్మా? కె.కె రాజు గారు తెలుసు. గడ్డ తాలూకు పరిస్థితి ఏం బాగాలేదు సార్.
నమస్తే.
మొత్తం ఓవరాల్ దీనివల్ల పిల్లలకి అందరికీ.